హాయ్ అండి, నమస్తే. Sunitha Solapurకు స్వాగతము. ఈరోజు నేను కుల్ఫీ చేస్తున్నానండి, dry fruit kulfi. Full fat పాలు తీసుకోవాలండి. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు మంచిగా కాచి మరిగించాలండి. మరి మంచిగా మరిగిన తర్వాత అందులో కాస్త చక్కెర యాడ్ చేస్తున్నానండి. ఎక్కువ స్వీట్ కావాలనుకున్నవారు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అయితే ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడర్లో పాలు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మరుగుతున్న పాలల్లో ఈ కస్టర్డ్ కలిపిన పాలు పోసి కలపాలండి. ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. అది మంచిగా తొందరగా చిక్కగా అవుతుందండి కస్టర్డ్ పాలు వేస్తే, కస్టర్డ్ పౌడర్ వేస్తే. చిక్కబడింది చూడండి. ఇప్పుడు ఈ మరిగిన దాన్ని తీసి పక్కకు పెట్టుకుంటానండి. కాస్త బాదాంలు తీసుకొని మెత్తగా పౌడర్ పట్టుకుంటానండి. అలాగే కాజు, బాదాం, పిస్తా ఇవేమో కాస్త దొడ్డుగా పౌడర్ పట్టుకుంటానండి. బాగా దొడ్డుగా కాదు, తింటుంటే మనకు పంటికి అక్కడక్కడ తలగాలిగా అలా. అయితే ఈ చల్లారిన కస్టర్డ్ పాలల్లో మామూలు పాలు యాడ్ చేస్తున్నానండి. చల్లటి పాలు త్వరగా చల్లగాడానికి. ఇది కలపాలండి. ఒకసారి కలుపుకుంటాను. కలిపి ఇందులో పాల పౌడరు ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలిపిన తర్వాత ఇందులో ఒక కటోరా పాల పొడి అండి, ఇంకొక కటోరా బాదం పౌడర్ వేసుకుంటానండి. బాదం పౌడరు వేసిన తర్వాత అలాగే కాజు, బాదం, పిస్తా పౌడర్ కూడా కాస్త వేసుకుంటామండి. ఇది వేసిన తర్వాత ఇందులో ఇలైచి పౌడర్ కూడా యాడ్ చేద్దామండి. ఇలైచి పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. మొత్తం మిక్స్ అయిన తర్వాత మనము కుల్ఫీ మోటులు తీసుకుందామండి. కుల్ఫీ మోల్ట్లో పోసుకుందామండి. నా దగ్గర కుల్ఫీ మోల్టులు ఎక్కువ లేవండి, 3నే ఉన్నాయి. అయితే వాటిలలో పోసుకున్న పాలు ఏం చేద్దామో అది కూడా చూపిస్తాను. ఈ కుల్ఫీ మోల్టులు ఎక్కడైనా దొరుకుతాయండి. మన అది సూపర్ మార్కెట్లలో, డీమార్ట్లలో ఎక్కడంటే అక్కడ దొరుకుతాయండి. ఎక్కడైనా కనిపించినప్పుడు పట్టుకొచ్చి పెట్టుకుంటే ఇలాంటి వాటికి అవసరం ఉంటాయి. అయితే వీటికి అల్యూమినియం పేపర్ ఉంటుంది కదండి, అది సిల్వర్ షీటు, అది మంచిగా ప్యాక్ చేసుకోవాలండి. ప్యాక్ చేసుకొని చాకుతోటి సన్నగా ఘాటు పెట్టుకోవాలండి.
ఇలా ఘాటు పెట్టిన తర్వాత ఇందులో కుల్ఫీ స్టిక్స్ పెట్టాలండి. అయితే నా దగ్గర స్టిక్స్ లేవండి. అయితే ఐస్ క్రీమ్ తెచ్చుకున్నప్పుడు స్పూన్స్ వస్తాయి కదండి, ఆ స్పూన్ను నేను తిరిగేసి పెట్టానండి. సన్నగా ఉన్న వైపు లోపలికి, ఆ స్పూను ఉన్న వైపు పైకి పెట్టానండి. పెట్టి అందులో పెట్టేశాను. ఇవి డీప్లో పెడతాను. ఇప్పుడు మిగిలిన పాలు ఈ టీ గ్లాసులు ఉంటాయి కదండి, వాటిలలో పోసుకోవచ్చండి. ఇది కట్ కుల్ఫీగా వాడుకోవచ్చు మనము. ఇది కూడా చాలా బాగుంటుంది. స్టిక్ అయితేనేమో చేతిలో పట్టుకొని తింటాము, ఇదైతే ఏమో కట్ చేసుకొని దాని మీద ఇంకా కాస్త డ్రై ఫ్రూట్స్ స్ప్రింకిల్ చేసుకొని తినొచ్చు, లేకుంటే అలాగే తినొచ్చు. ఎలా తిన్నా బాగానే ఉంటాయండి. అది ఇది ఒకటే కదా, కాకపోతే షేప్ మాత్రం వేరు అంతే. ఇది ఓవర్ నైట్ డీప్లో పెట్టానండి. ఇప్పుడు ఇవి తెల్లవారాక తీసి చూస్తున్నానండి. ఇప్పుడు చూసుకుందాము ఇవి ఎలా అయ్యాయో చూద్దాము. చూడండి, బాగా అయ్యాయి, చాలా బాగా వచ్చినాయి. చేతులతో ఎలా రబ్ చేయాలండి, రబ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళల్లో డిప్ చేసి మామూలుగా ఇలా తీసేస్తే వచ్చేస్తుంది. కానీ ఇంత హెల్తీ కుల్ఫీలు మన ఇంట్లో చేసుకున్నలాగా బయట దొరకవు కదండి. మనము అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్ వాడతాము, బయట వాళ్ళు ఏమేమి వేస్తారో కూడా తెలియదు, వాళ్ళు ఎలా శుభ్రం చేస్తారో పాత్రలు అది తెలీదు. మనమైతే క్లీన్గా క్లియర్గా చేసుకోవచ్చు. మనకు మనం చేసుకొని తింటే ఆ తృప్తే వేరండి, టేస్ట్ వేరు. మన ఇంట్లో దొరికిన టేస్ట్ ఎక్కడ దొరకదండి. అలా చేసుకొని తింటే చాలా హ్యాపీగా ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలకైతే చేసిస్తే చాలా సంతోషంగా తింటారండి. ఇవన్నీ <laughs> బాగా మా ఇంట్లో బాగా నచ్చుతాయండి ఇలాంటివి. మా ఆయన అయితే ఏకంగా కుల్ఫీ షాప్ పెట్టుకో, చాలా బాగా చేస్తావు నువ్వు అని అంటాడు. ఈ గ్లాసులు చూడండి, ఒక చాకు పెట్టి ఇలా గుండ్రగా తిప్పితే అది వెళ్తుందండి. లేదంటే నీళ్ళలో డిప్ చేసి తీసేసుకోవచ్చండి. ఇది కూడా మీకు చూపిస్తా అని చూపిస్తున్నాను. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి, నన్ను ముందుకు పుష్ చేయండి. మీరు చేస్తేనే నా వీడియో ముందుకు వెళ్తుందండి. మీరు ఈ వీడియో చూసినందుకు, మీరు ఒక లైక్ ఇచ్చినందుకు, ఇచ్చినా ఎక్కడున్నది మీ ఇష్టం అండి. చాలా చాలా thanks అండి నా వీడియో చూసినందుకు.